Welcome to Telangana చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. శాతవాహనులకు సంబంధించినటువంటి వర్తకం గురించి, శాతవాహనులకు సంబంధించినటువంటి వర్తకం గురించి మనం చూసినట్లయితే, మరి వర్తకము అంటే ఏమిటి? శాతవాహనుల కాలం నాటి వర్తకం గురించి మనం మాట్లాడుతున్నాం. అంటే వర్తకము అంటే ఏమిటి అంటే ఎగుమతి దిగుమతుల యొక్క ప్రక్రియనే మనం ఏమని పిలుస్తాము అంటే వర్తకము అని చెప్పి పిలుస్తాం. ఎవరి యొక్క ఎగుమతి దిగుమతుల ప్రక్రియను? ఏం లేదబ్బా, వస్తువులను ఎగుమతి దిగుమతి చేసుకుంటారు కదా, దాన్నే మనం ఏమని పిలుస్తామంటే వర్తకము అని చెప్పి పిలుస్తాం. శాతవాహనుల కాలంలో ఈ యొక్క వర్తకము అనేది రెండు రకాలుగా కొనసాగింది. ఏంటిది అది? రైట్, ఇది ఎన్ని రకాలుగా కొనసాగింది అంటున్నా, రెండు రకాలుగా కొనసాగింది అని చెప్తున్నాం. ఒకటి వచ్చేసి స్వదేశీ వాణిజ్యము అని చెప్పి పిలుస్తున్నాను. దీన్నే స్వదేశీ వర్తకము అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఏమంటారు సార్? స్వదేశీ వర్తకం. మరొకటి ఏమిటి అంటే విదేశీ వర్తకము అని చెప్పి మాట్లాడుతున్నాం. సార్ ఏమంటున్నాం? స్వదేశీ వర్తకము, విదేశీ వర్తకము అని చెప్పి పిలుస్తున్నాం. మరి స్వదేశీ వర్తకము అంటే ఏమిటి? రైట్, స్వదేశీ వర్తకం అంటే ఏమిటి అంటే స్థానిక పట్టణ ప్రాంతాల్లో, స్థానికంగా ఉన్నటువంటి పట్టణ ప్రాంతాల్లో, స్థానిక పట్టణాలలో నిర్వర్తించు, ఏమంటున్నామండి, స్థానిక పట్టణాలలో నిర్వర్తించు వస్తు క్రయ విక్రయాలనే నేను స్వదేశీ వర్తకం అని చెప్పి పిలుస్తున్నాం. ఇకపోతే విదేశీ వర్తకం, ఒక దేశం నుంచి మరొక దేశానికి మనము ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ని కంటిన్యూ చేస్తే దాన్ని ఏమంటున్నాము అంటే ఈ యొక్క విదేశీ వర్తకం అని చెప్పి పిలుస్తున్నాం. మరి తూర్పు తీరంలో, పశ్చిమ తీరంలో అంటే ఈ శాతవాహనుల కాలంలో వాణిజ్య కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే ఎక్కడెక్కడి నుంచి వీళ్ళు వర్తకాన్ని కొనసాగించారు అనే ముచ్చట్లను కూడా మనం చూడాలి. ఇప్పుడు పశ్చిమ తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏమిటి, రైట్, తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏంటి, ఇవి చూసుకోవాలి. ఫస్ట్ నేను ఎక్కడ తీసుకెళ్తున్నా అంటే పశ్చిమ తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు. ఏమంటున్నాం సార్? పశ్చిమ తీరంలో ఉన్న వాణిజ్య కేంద్రాలు, పశ్చిమ తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు అంటున్నాం. పశ్చిమ తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏమిటి అన్నప్పుడు ఒక్కొక్కటిగా మనం చూద్దాం. ఒకటి పశ్చిమ తీరంలో ఉన్న వాణిజ్య కేంద్రాలు ఏమిటి అంటే ఒకటి గోవర్ధన, నాసిక్, ఫైతాన్, జున్నార్, వైజయంతి, కరహాట, తగర. ఏమంటున్నామండి? ఈ యొక్క నాసిక్, గోవర్ధన, ఫైతాన్ రాయాల ఇక్కడ. రైట్, ఏమేమి రాసుకోమ్మా? రైట్, ఒకటి నాసిక్ అని చెప్తున్నా, రెండు ఏమంటున్నామండి ఫైతాన్ అంటున్నా. ఏం సార్? ఫైథాన్. నెక్స్ట్ ఇంకేమంటున్నామండి? గోవర్ధన, నెక్స్ట్ ఇంకేమంటున్నామండి, ఈ యొక్క వైజయంతి. ఏంటి సార్? వైజయంతి. నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే జున్నార్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? జున్నార్. ఇవన్నీ ఎక్కడ కనిపిస్తున్నాయి అంటున్నా? పశ్చిమ తీరంలో కనిపిస్తున్నాయి అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకేమంటున్నామండి, తగర, కరహాట. ఏమంటున్నాం సార్? తగర. నెక్స్ట్ ఇంకేమంటున్నామండి, కరహాట. ఇవన్నీ ఏ ప్రాంత ఏ తీరంలో ఉన్నటువంటివి అంటున్నామండి? ఈ యొక్క పశ్చిమ తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలుగా మనం వీటిని గుర్తించడం జరుగుతుంది. రైట్. పశ్చిమ తీరంలో ఉన్న వాణిజ్య కేంద్రాలు ఏమిటి? నాసిక్, ఫైతాన్, గోవర్ధన, వైజయంతి, జున్నార్, తగర, కరహాట. ఇవన్నీ పశ్చిమ తీరంలో ఉన్నటువంటి శాతవాహనుల కాలం నాటి వాణిజ్య కేంద్రాలు. ఇకపోతే తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏమిటి? రైట్, ఇవి కూడా రాసుకుందాం. రైట్, తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏమిటి? ధాన్యకటకం కానీ, కోడూరు కానీ, వినుకొండ, విజయపురి, నరసాల. రైట్, ఇవి రాస్తాను చూడండి. తూర్పు తీరంలో తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏమంటున్నాం సార్? తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఒక్కొక్కటిగా చూద్దాం. తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏమిటి అంటే చూడు, ఒకటి మంచి పెన్ తీసుకోవాలి కదా, రైట్. ఒకటి ఇక్కడ రాస్తున్నా చూడండి, నరసాల. ఏం సార్? నరసాల, విజయపురి. ఏం పేరు సార్? నరసాల, విజయపురి. నెక్స్ట్ వినుకొండ. ఏమంటున్నాం సార్? వినుకొండ. నెక్స్ట్ ఈ యొక్క నరసాల, విజయపురి, వినుకొండ. దీని తర్వాత ఇంకేమంటున్నామంటే కోడూరు, ధాన్యకటకం. ఏమంటున్నా? కోడూరు, ధాన్యకటకం. నరసాల, విజయపురి, వినుకొండ, కోడూరు, ధాన్యకటకం. ఇవన్నీ ఏమంటున్నామండి? శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి తూర్పు తీర రేవు పట్టణాలు. అంటే తూర్పు తీరంలో ఉన్నటువంటి ఏమంటున్నా ఇవన్నీ తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు అని చెప్పి మనం మాట్లాడుతూ ఉంటాము అని చెప్తున్నాం. ఓకే రైట్, ఇది మనకు భారతదేశ పటం అయితే ఇక్కడ ఇది శాతవాహన సామ్రాజ్యం కదా. ఇప్పుడు ఇలా చూసుకుంటే ఇది వెస్ట్, ఇది ఈస్ట్. ఇవన్నీ ఈస్ట్ తీరంలో ఉన్నటువంటి పట్టణ ప్రాంతాలు. ఇంత ముందుకు వచ్చినవి ఇవన్నీ వెస్ట్ తీరంలో ఉన్నటువంటి పట్టణ ప్రాంతాలు, ఈ ఏరియాలో ఉన్నటువంటివి. రైట్, ఇదంతా వెస్ట్ తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా బేట? రైట్. ఇక నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే శాతవాహనుల కాలంలో ముఖ్యమైనటువంటి పరిశ్రమలు ఏమిటి అంటే వజ్రాల పరిశ్రమ, లోహ పరిశ్రమ, సన్నని వస్త్రాలు, ఇవన్నీ ఏమంటున్నామండి శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి యొక్క పరిశ్రమలుగా మనము పేర్కొనడం జరుగుతుంది. ఏంటి ఏంటి అంటున్నా వజ్రాల పరిశ్రమ కానీ, లోహ పరిశ్రమ కానీ, ఓకేనా. ఇంకేమంటున్నామండి ఈ యొక్క సన్నని వస్త్రాల పరిశ్రమ. రైట్. ఎక్కడెక్కడ ఏమేం పరిశ్రమలు? శాతవాహనుల కాలం నాటి పరిశ్రమలు అంటే కొన్ని ప్రధానమైనవి చెప్తున్నా. ఒకటి ఏమంటున్నా యొక్క లోహపు పరిశ్రమ, లోహ పరిశ్రమ అని చెప్తున్నా. మరి లోహ పరిశ్రమగా మనం దేన్ని గుర్తిస్తున్నాం? రెండోది ఏమంటున్నామండి వజ్రాల పరిశ్రమ, వజ్ర పరిశ్రమ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా. నెక్స్ట్ ఇంకేమంటున్నామండి లోహ పరిశ్రమ, వజ్ర పరిశ్రమ, నెక్స్ట్ ఇంకేమంటే సన్నని వస్త్రాల పరిశ్రమ, సన్నని వస్త్రాల పరిశ్రమ అని చెప్పి మనం మాట్లాడుతూ ఉన్నాం. రైట్. దీంట్లో చూడండి లోహపు పరిశ్రమ అనేది ఎక్కడ కనిపిస్తుంది? వినుకొండ కేంద్రంగా లోహపు పరిశ్రమ అనేది మనకు కనిపించడం జరుగుతుంది. సార్ ఎక్కడ కనిపిస్తుంది? వినుకొండలో లోహపు పరిశ్రమ అనేది వినుకొండలో కనిపిస్తుంది. వజ్రపు పరిశ్రమ మనకు ఎక్కడ కనిపిస్తుంది అంటే ఈ వజ్ర పరిశ్రమ మనకి ఇక్కడ కనిపిస్తుంది అంటే పల్నాడు. ఏడ కనబడుతుంది సార్? పల్నాడులో ఈ యొక్క లోహపు పరిశ్రమ అంటే వజ్రాల పరిశ్రమ కనిపిస్తుంది. ఇక సన్నని వస్త్రాలు కోడూరు, మచిలీపట్నం ఎక్కడ అంటున్నామండి? సరే, సన్నని వస్త్రాలు ఎక్కడ కనిపిస్తున్నాయి? కోడూరులో ఈ సన్నని వస్త్రాలు అనేటివి మనకు కనిపించడం జరుగుతుంది. అయితే ఈ సన్నని వస్త్రాలను ఎక్కడి నుంచి ఎగుమతి చేసేవారు అంటే మచిలీపట్నం నుంచి వీటిని ఎగుమతి చేసేవారు అని చెప్తున్నాం. ఎక్కడి నుంచి ఎగుమతి చేసేవారు అంటున్నా? మచిలీపట్నం నుండి వీటిని ఎగుమతి చేయడం జరిగింది అంటాం. సార్ సన్నని వస్త్రాల పరిశ్రమ ఎక్కడుంది? కోడూరులో ఉంది. ఎక్కడి నుంచి ఎగుమతి చేసేవారు సన్నని వస్త్రాలను? వీటిని కోడూరు నుంచి అంటే తయారు చేస్తే వీటిని మచిలీపట్నం నుంచి వీటిని ఎగుమతి చేసేవారు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా. సో ఈ విధంగా మనకి ఇవి కనిపిస్తూ ఉంటాయి. ఓకే, ఇప్పుడు స్వదేశీ వర్తక సంఘాలకు గల పేర్లు ఏమిటి, స్వదేశీ వర్తకం ఏ విధంగా కొనసాగింది, తర్వాత విదేశీ వర్తకం గురించి తెలియపినవి ఏంటి అనే ముచ్చట్లను కూడా మనం చూద్దాం. ఓకేనా. శాతవాహనుల కాలంలో స్వదేశీ వర్తకం అనేది ఎక్కువ మొత్తంలో కొనసాగింది. ఎవరి కాలంలో? శాతవాహనుల కాలంలో స్వదేశీ వర్తకము అనేది ఎక్కువ మొత్తంలో కొనసాగింది. మరి శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి వర్తకులను ఏమని పిలుస్తున్నారు అంటే సేతి అని చెప్పి పిలవడం జరిగింది. రైట్.